శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిధున రాశి వారికి మే 18వ తారీఖున మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారిన రాహుగ్రహ ప్రభావం ఈ రాశి వారికి ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది అని పరిశీలించినప్పుడు, మనం ఏదైనా ఒక రాశి గురించి ఒక గ్రహం ఏ విధమైన ఫలితం ఇస్తుంది అని పరిశీలించినప్పుడు ఆ గ్రహం ఈ రాశికి మిత్రగ్రహమా శత్రుగ్రహమా అన్నది పరిశీలించవలసి ఉంటుంది. మరి మిధున రాశి వారికి బుధుడు రాశ్యాధిపతి, రాహు అత్యంత మిత్రగ్రహం అన్నమాట. అంటే బుధుడు రాహువు ఒక విధంగా గురు శిష్యులు లాంటి సంబంధం వీళ్ళిద్దరి మధ్య ఉంటుంది. అందుకనే రాహుకి కన్యా మిథున రాశిలో ఉన్నప్పుడు అత్యంత శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా మిథున రాశి చాలా ఆధునికమైనటువంటి విజ్ఞానానికి, అలాగే అతి భారీ పెట్టుబడులతో చేసినటువంటి వ్యాపారాలకి, అంతర్జాతీయ స్థాయి వ్యాపారాలకి ఈ మిథున రాశి కారణం అవుతూ ఉంటుంది. అందువలన ఈ మిథున రాశి వారు ఎక్కువ ఫిజికల్గా కష్టపడకుండా ఉన్న చోట నుంచే ప్రపంచం మొత్తాన్ని సందర్శించి ఆ మార్కెట్ విషయాలు తెలుసుకొని ఉన్న చోట నుంచే ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్, ఏ వ్యవహారమైనా వారు చేయగలుగుతారు. అలాగే వారి యొక్క ఆలోచన కూడా తొందరగా ధనవంతులుగా మారాలి. అలాగే పెద్ద కష్టపడకుండా, అంటే how to earn money in easy ways అని ఈ మిథున రాశి వారికి ఉంటుంది. అలాగే వాళ్ళు చిన్న చిన్న స్కీముల ద్వారా అవి ఆ బిజినెస్ని చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ కారణాల వల్ల ఈ రాశికి పెర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే గ్రహం రాహుగ్రహం. మరి రాహుగ్రహ ప్రభావం వల్లే ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఈ రాహువు మిథున రాశి కాంబినేషన్లో ఏర్పడినవే. ఎక్కువ మరి మిథున రాశి వారే ఈ కంప్యూటర్ సామ్రాజ్యాన్ని ఏలడం జరుగుతోంది, అంటే వారి యొక్క అధినేతలుగా. అలాగే వీరి యొక్క దాన గుణం కూడా ఆ విధంగానే ఉంటుంది. అంటే దానం ఇచ్చారంటే ఏదో అది కోర్టులో ఏం ఉన్నట్టు ఉండదండి, ఏదో మిలియన్ డాలర్లు, మిలియన్ కోట్ల డాలర్లు మనం ఊహించినంతగా ఉంటుందన్నమాట. అలాగే వాళ్ళు డొనేట్ చేస్తుంటారు, అలాగే వారి సంపాదన కూడా ఉంటుంది. అటువంటి మిథున రాశి మిథున లగ్నం వారికి మరి 9వ స్థానంలోకి వచ్చినటువంటి రాహు మళ్ళా వీళ్ళు కొత్త ప్రయోగాలకి, కొత్త ఆలోచనలకి ఇది కారణం అవుతూ ఉంటుంది.
అంటే 9వ స్థానం అన్నది ఏంటంటే దూర ప్రాంత ప్రయాణాలు, విదేశ విద్య, ఉన్నత విద్య, అలాగే మనం చేసే కర్మలు, మంచి కర్మ చేస్తామా లేదా అన్నది, పుణ్యక్షేత్రాలు, అలాగే మీ యొక్క తండ్రి, గురువు, అలాగే పుణ్యస్థానం, పుణ్యక్షేత్రాలు, ధర్మక్షేత్రాలు, మీలో ఉన్నటువంటి న్యాయం, మీ యొక్క మతం, మీరు నమ్మిన సిద్ధాంతం, మీ యొక్క భగవంతుడు, ఇవన్నీ 9వ స్థానం బట్టి ఉంటుంది. ఒక విధంగా 9వ స్థానం అనేది అదృష్టాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఒక జాతకం రాణించాలంటే 9వ స్థానం బలంగా ఉండాలి. 9వ స్థానంలో శుభగ్రహాలు కానీ శుభగ్రహాల వీక్షణ కానీ జరుగుతూ ఉండాలి. ఇప్పుడు రాహు వచ్చాడు. రాహు అన్నది 9వ స్థానం అన్నది పూర్తిగా ధర్మంతో కూడుకున్నది. రాహు పూర్తిగా అధర్మానికి కారకుడు అవుతూ ఉంటాడు. ప్రస్తుతం ఉన్నటువంటి సాంప్రదాయాలకి, సంస్కృతికి ఏమాత్రం గౌరవించకుండా తనదైన శైలిలో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక దేవాలయానికి వెళ్ళాం, ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, అదేం పాటించకుండా వెళ్ళిపోవడం, ఇతర మతస్థుల్ని ప్రోత్సహించడం, ఈ విధంగా కొద్దిగా అనెతికల్గా ఈ విధంగా ఇతరులు ఆశ్రయించుకునేలా కొన్ని పద్ధతులు పాటిస్తూ ఉంటారు. అంటే కొద్దిగా ఏదో కొన్ని అలవాట్లు చికాకులు వస్తుంటాయి. బట్ ఏదైనా మిధున రాశి వారికి భాగ్యస్థానంలో ఉండడం వల్ల వారు అనుకున్నది ఏదో విధంగా సాధించాలనే పట్టుదలతో వారి యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఎక్కువగా ఇది వాయు విమాన రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సాంప్రదాయేతర వృత్తుల్లో అంటే వారి యొక్క సంస్కృతికి ఎప్పుడూ కూడా విరుద్ధంగా ఉన్నటువంటి వృత్తుల్లో ప్రవేశించే అవకాశం ఉంటుంది. అది కొంతమందికి అర్థమైందని నేను అనుకుంటున్నాను. కొంతమంది కొన్ని వృత్తులు చేయలేరు, అయినప్పటికీ కూడా దాంట్లో ప్రవేశించే ప్రయత్నం చేస్తారు. అంటే సాధారణంగా ఒక సాంప్రదాయ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు ఈ బ్యూటీ పార్లర్ లాంటివి పెద్దగా పెట్టడానికి ఇష్టపడతారు ఆ కుటుంబ కట్టుబాటు. అయినప్పుడు కూడా వాడు ఒక పెద్ద మొత్తంలో ఒక హై లెవెల్లో ఒక బ్యూటీ పార్లర్ స్థాపించడం, ఒక బొటిక్ లాంటిది స్థాపించడం చేస్తూ ఉంటారు. కొంతమంది కొన్ని మతస్థుల వారు పెద్ద బార్ అండ్ రెస్టారెంట్లో అలాంటివి కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఈ మేకల్ని గొర్రెల్ని పెంచి వాటి యొక్క ఈ మాంసాన్ని విక్రయించడం, మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేయడం చేస్తూ ఉంటారు. అంటే అది కమ్యూనిటీ కొద్ది విరుద్ధంగా ఉంటుంది. అటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా వీరికి ధనం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే మత మార్పిడిల ద్వారా, విద్యని అమ్మడం ద్వారా, అలాగే ఏదన్నా ఒక మీరు ఒక కాలేజీ యజమాని అయినా ఒక హాస్పిటల్ యజమాని అయినా దాన్ని మీరు ఏదో ఒక లేని రోగాన్ని ఉన్నట్టు సృష్టించి ఎక్కువ ఛార్జ్ చేయడం, అలాగే విద్యార్థికి సరైనటువంటి అవగాహన లేకపోయినా అతనికి ఏదో బాగా తెలివితేటలు ఉన్నాయని కంపల్సరీగా మెడికల్లో సీటు ర్యాంక్ కొడతాడని, ఒక 5 లక్షలు కొడితే ఇతని ర్యాంక్ మారిపోద్దని ఈ విధంగా కూడా మాయ చేసి సంపాదించే అవకాశం ఉన్నది. అయితే ఎక్కువగా మరి ఈ మిధున రాశి వారికి అటు సాఫ్ట్వేర్ రంగం, అలాగే ఈ సైంటిస్టులు, విజ్ఞానకారకులు, ఈ రాకెట్లు, విమానాలు వాటికి సంబంధించిన వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త కొత్త యంత్ర పరికరాలు కనిపెడతారు, ప్రపంచానికి నూతనంగా ఏదో ఒకటి పరిచయం చేస్తారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే వీటి యొక్క క్రియేషన్ కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశం అది ఉంటుంది. బట్ ఏదైనా వాళ్ళు ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది, అందరికీ ఈ విధంగా ఉండదు. బట్ అందరికీ ఇటువంటి ఆలోచనలు కూడా రావు. అది కొంతమందికి వారి జాతకంలో ఉన్న బలాన్ని బట్టి. బట్ ఏదైనా వారి యొక్క సంపాదన పెరుగుతుంది, వారి యొక్క వేషధారణలో చాలా మార్పు రావడం జరుగుతుంటుంది. వారు వాడే వాహనం, వారు ఉండే నివాస గృహం, వారు చేసే ఉద్యోగంలో ఉన్నటువంటి ఆ కార్యాలయం, ఇవన్నీ కూడా చాలా గొప్పగా మంచి హైప్గా డెవలప్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుణ్ణి అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా, అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే కారణం అవుతూ ఉంటాడు. రాహువు ఆశకి కారకుడు. ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు, దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు. సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని, మంచి నేముని, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం పూర్వజన్మలో ఏం చేసాం, ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని జాతకం చూడగానే అర్థమవుతుంది. అనుభవం గల జ్యోతిష్కుడు రాహును బట్టే తను జాతకుడి యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి రాహువు శుక్రగ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల, వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల, తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది. అన్నదమ్ముల వల్ల, బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు, అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి, కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు, కొంతమంది ప్రత్యంగిర అమ్మవారు, ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవి. మరి కొంతమంది క్షుద్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేసినప్పుడు కూడా అది మళ్ళా వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది తొలుగుతుంది. వెరీ సింపుల్ ఏంటంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం, లలితా సహస్రనామ పారాయణం, ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ, అవసరమైతే అమ్మవారికి ఈ చందనం, కుంకుమ, పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది. మినువులు రాహుకి సంబంధించినటువంటి దినుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు. దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు, వడలు అంటారు, శుభ్రంగా మినపప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయాలన్నమాట, ఇది ఒకటి రెండు కాదు, చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకి ఒక 8 వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ మినపగారెలు వాళ్ళకి పెట్టవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో, అనారోగ్యాలతో, మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, శుభ్రంగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ సాయంకాలం రోజు ఏదైనా నదిలో వేయవలసి ఉంటుంది, విసర్జించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తే మంచిది. అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా, వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా, గోమేధికం అనే ఉంగరం వెండిలో చేయించి కుడి చేయి మధ్య వేలి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారం అది పెంచడం, వాటిని పెంచడం కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడవుతుంది. అలాగే కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు, అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు, మీరు వారికి సేవ చేయొచ్చు, లేదంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల. అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది. వీటన్నిటికన్నా అంటే గొప్ప పరిహారం ఏంటంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ శవాల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది. ఏదో ఒక అటాచ్మెంట్, ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం. కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి, కానీ అవి ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం. ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనం బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలు చేసుకుంటూ చేసుకుంటూ అలాగ అలాగ అలాగా ఇంకా పాపాన్ని పెంచుకుని ఇంకా భ్రష్టుడు అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే. అది ఎంతో మందికి సాధ్యం కాని విషయం. కొంతమందికే మన రామకృష్ణ పరమహంస లాంటి మహా గొప్పవాడికి అటువంటి శాస్త్రం జరిగింది. కాళిదాసు ఇటువంటి వారు ఈ రాహుగ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది. స్వస్తి.